నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులకు పోలీసులు శుభవార్త చెప్పారు. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కూడా కువైట్లోని ప్రవాసుల జోలికి మేము వెళ్ళమని చెప్పేసి, కువైట్లో ఎవరైతే చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు పాల్పడుతూ ఉన్నవారు, చట్టవిరుద్ధంగా కువైట్లో నివసిస్తూ ఉన్న ప్రవాసుల జోలికి మాత్రమే మేము వెళతామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కూడా క్లారిటీ ఇవ్వడం జరిగిందనమాట. అలాగే ఇటీవల కాలంలో చాలామంది సోషల్ మీడియా వేదికగా కానీ లేకపోతే ఇతర మాధ్యమాల ద్వారా కువైట్లో ఉన్న ప్రవాసులను అన్యాయంగా కువైట్ దేశం బహిష్కరిస్తూ ఉందని చెప్పేసి వార్తలు వచ్చిన నేపథ్యంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఈ విషయాన్ని తెలుపుతూ ఉంది. కువైట్లో ఎవరైతే అకామా ఉండి వచ్చిన ఇంట్లో అలాగే వచ్చిన కంపెనీలో పనిచేస్తూ ఉంటే వారి జోలికి మేము వెళ్ళమని చెప్పేసి, కువైట్లో అకామా లేకుండా ఎటువంటి పత్రాలు లేకుండా, అలాగే కువైట్లో చట్టవిరుద్ధంగా మనం చూసుకుంటే కానీ మాదక ద్రవ్యాలు, మద్యం అక్రమ రవాణాలో వ్యభిచారం చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, కువైట్లో చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్న ప్రవాసులను మాత్రమే మేము టార్గెట్ చేస్తూ ఉన్నాము. కువైట్లో ఉన్న అందరూ ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వారందరినీ టార్గెట్ చేయడం లేదని చెప్పేసి, ఎవరైతే చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్నారో వాళ్ళు ప్రవాసులు కావచ్చు, కువైటీ ప్రజలు కావచ్చు, అటువంటి వారిని లక్ష్యం చేసుకుని మాత్రమే మేము తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే చట్టానికి ఎవరు అతీతులు కాదని చెప్పేసి చట్టాన్ని అందరికీ సమానంగా వర్తింపజేస్తూ ఉన్నట్లు కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫాద్ ఆల్ యూసఫ్ గారు కూడా ప్రకటించడం జరిగింది. అలాగే ఆయన యొక్క ఆదేశాల మేరకే కువైట్లో చట్టాన్ని అందరికీ ఒకే విధంగా వర్తింపజేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో ప్రస్తుతం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చట్టాన్ని అందరికీ ఒకే విధంగా వర్తింపజేస్తూ ఉన్నారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇటీవల కాలంలో అకామా ఉన్నా సరే కానీ అరెస్ట్ చేస్తూ ఉన్నారని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. దానికి సమాధానంగా కువైట్ అధికారులు అకామా ఉన్నా సరే మేము ఎందుకు అరెస్ట్ చేస్తూ ఉన్నామంటే, వాళ్ళు ఒక చోట పని చేసేదానికి వచ్చి మరొక చోట పని చేస్తూ ఉండడంతో కువైట్ చట్టాల ప్రకారం మీరు ఏ ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లోనే పని చేయాలి, ఏ కంపెనీకి వస్తే ఆ కంపెనీలోనే, ఏ సంస్థలోకి వస్తే ఆ సంస్థలోనే, ఏ ఏజెన్సీకి వస్తే అక్కడే పని చేయాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.